కట్టుకున్న భార్యను అతి కిరాతకంగా, భయానకంగా చంపేసిన గురుమూర్తి పేరు వింటేనే అందరూ వణికిపోతున్నారు. భార్యను చంపి ముక్కలు చేసి కుక్కరు, హీటర్తో ఉడికించి ఎటువంటి ఆధారాలు లేకుండా చేసి పోలీసులకు సవాల్ విసిరిన గురుమూర్తిలో భార్యను చంపినందుకు కొంత కూడా బాధలేదని పోలీసులు చెబుతున్నారు. గురుమూర్తి హత్య చేసిన విధానం, పరిణామాలు తెలుసుకొని విస్మయం చెందిన పోలీసులు ఒక మనిషిని ఇంత దారుణంగా చంపుతారా అనే అనుమానంతో గురుమూర్తి బ్యాక్గ్రౌండ్ చెక్ చేశారు పోలీసులు. ఆ బ్యాక్గ్రౌండ్ రిపోర్టు విని పోలీసులే షాకవుతున్నారు. అంతగా గురుమూర్తి గతంలో ఏముంది? గురుమూర్తి గురించి పోలీసులు ఏం తెలుసుకున్నారో చూద్దాం. అతడిది మెతక స్వభావం. తోటి ఉద్యోగులతో ఇట్టే కలిసిపోతాడు. డ్యూటీలో స్ట్రిక్టుగా ఉంటాడు. సాయం అడిగితే కాదనకుండా చేస్తాడు. అలాంటి వ్యక్తి ఎందుకింత దారుణంగా ప్రవర్తించాడో ఇప్పటికీ అంతుబట్టడం లేదు. ఇదీ సంచలనం రేపిన మీర్పేట వివాహిత హత్య కేసులో నిందితుడు, మృతురాలి భర్త గురుమూర్తి గురించి అతడు పనిచేసే చోట తోటి ఉద్యోగులు చెప్పిన మాటలు. గురుమూర్తి పదిహేనేళ్లు ఇండియన్ ఆర్మీలో పనిచేశాడు. కౌంటర్ టెర్రరిస్ట్, ఇంటర్నల్ సెక్యూరిటీ ఆపరేషన్లో దిట్ట. మంచి ఎక్స్పర్ట్ కూడా. ప్రపంచంలోనే అతి ఎత్తైన యుద్ధభూమి సియాచిన్ గ్లేసియర్లో కష్టమైన పరిస్థితుల్లో కూడా ఎంతో చక్కగా, సమర్థవంతంగా డ్యూటీ చేశాడు గురుమూర్తి. పనిచేసిన అందరితో చాలా బాగా మాట్లాడటమే కాదు, మంచి రిలేషన్ మెయింటైన్ చేశాడు. దీనికి ఆయనతో పనిచేసిన కొలీగ్స్, ఫ్రెండ్స్ చెప్పిన మాటలే నిదర్శనం. ఆర్మీలో డీఆర్డీఎల్లో పనిచేసినప్పుడు గురుమూర్తి ఎలా ఉండేవాడు అని ఆయన స్నేహితులను పోలీసులు అడిగినప్పుడు వారు చెప్పింది ఒకే మాట. గురుమూర్తి చాలా మంచివాడు, మంచి మనిషి, మానవత్వం ఉన్నవాడు. అందరితో చాలా స్నేహంగా ఉండేవాడు. ఎవరితో ఎప్పుడూ గొడవలు పెట్టుకున్న సందర్భాలు లేవు. మంచి డిసిప్లిన్తో ఉండే వ్యక్తి. ఎవరిని అడిగినా గురుమూర్తి గురించి చెప్పిన మాటలు ఇవే. పోలీసుల విచారణలో గురుమూర్తి డెహ్రాడూన్, హిమాచల్ ప్రదేశ్లో పనిచేసి నాయబ్ సుబేదార్ అనే కేటగిరీలో రిటైర్డ్ అయినట్టు చెప్పారు. అంతేకాదు గురుమూర్తి మంచి social activist, nature lover, eco friendly man. ఎప్పుడూ ప్లాస్టిక్ వాడకానికి వ్యతిరేకంగా ఉండేవాడు. తను టీ తాగాలి అనుకున్నా స్టీల్ కప్పుల్లోనే తాగేవాడట అని పోలీసుల విచారణలో తేలింది. ఇలా ఎప్పుడూ క్రమశిక్షణతో చాలా స్ట్రిక్టుగా తన లైఫ్ని సాగించేవాడు గురుమూర్తి. ఆర్మీలో పనిచేసిన గురుమూర్తి ఫ్రంట్లైన్లో లేనప్పటికీ బేస్ క్యాంపు నుంచి బోర్డర్లో ఉన్నవారికి సపోర్ట్ ఇవ్వటంలో సమర్థవంతమైన కీరోల్ పోషించినట్టు చెబుతున్నారు పోలీసులు. ఎప్పుడూ డిసిప్లైన్తో శారీరకంగా, మానసికంగా స్థిరంగా ఉండేవాడని కూడా పోలీసులు చెబుతున్నారు. పోలీసులు తన కొలీగ్స్ని, పనిచేసినవారిని విచారించినప్పుడు అందరూ అడిగిన ప్రశ్న ఒకటేనట. గురుమూర్తి భార్యను చంపడమేంటి అని షాకవుతున్నారట. ఫైనల్గా ఈ బ్యాక్గ్రౌండ్ చెక్లో పోలీసులకు తెలిసింది ఒకటే. గురుమూర్తికి గతంలో క్లీన్ చిట్ ఉంది. వర్క్ ప్లేస్లో చాలా ప్రొఫెషనల్గా గొప్పగా పనిచేశాడు.
కానీ పోలీసులకు ఇప్పుడు అర్థం కానిది ఒకటే. ఇంతటి మంచి పేరున్న వ్యక్తి భార్యపై కోపంతో ఎందుకు రగిలిపోయాడు? అంతగా భార్యకు గురుమూర్తికి మధ్య గొడవలు ఏం జరిగాయి అని అర్థం కావటం లేదట పోలీసులకు. హత్య జరిగిన రోజు అంటే జనవరి పదిహేనున ఏం జరిగిందనే కోణంలో పోలీసులు ఇరుగుపొరుగు నుంచి కొన్ని వివరాలు సేకరించారు. సంక్రాంతి పండుగ మరుసటి రోజు కావటంతో కొందరు సొంతూళ్లకు వెళ్లారు. అదే అంతస్తులో ఉండే ఓ వ్యక్తి పదిహేనో తేదీ ఉదయం బయటికెళ్లి ఇంటికొచ్చాడు. అప్పటికే గురుమూర్తి తన భార్యను చంపి ఇంట్లో ఉన్నాడు. పొరుగు వ్యక్తి ఇంట్లోకి వెళ్లే సమయంలో దుర్వాసన ఎక్కువగా రావటాన్ని పసిగట్టాడు. అనుమానాస్పదంగా ఉన్నా పండుగ సమయంలో ఎవరో మాంసం వండుకుంటున్నారులే అనే భావనతో పట్టించుకోకుండా వదిలేశాడు. భార్యను హత్యచేసి మృతదేహాన్ని ముక్కలు చేసి కాల్చేశాడని తెలుసుకొని వణికిపోయిన అతను అదే రోజు రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయాడు. గురుమూర్తి ఇరుగుపొరుగుతో ఎక్కువగా మాట్లాడేవాడు కాదని, ఉద్యోగానికి వెళ్ళొచ్చినప్పుడు మినహా ఇతర సమయంలో తమకు కనిపించడన్నట్టు స్థానికులు చెబుతున్నారు. ఇదంతా బాగానే ఉన్నా అంత దారుణంగా హత్య ఎందుకు చేశాడన్నది మాత్రం మిస్టరీగా మిగిలిందని పోలీసులు చెబుతున్నారు. భార్య శవాన్ని ఎలాగైనా మాయం చేయాలని, తాను చంపినట్టు ఎవరికీ తెలియకూడదనే ఉద్దేశంతో ఇదంతా చేసి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. ప్రస్తుతం పోలీస్ రిమాండ్లో ఉన్న గురుమూర్తిని అన్ని కోణాల్లోనూ విచారిస్తున్నారు. ఇదిలా ఉంటే గురుమూర్తి వెంకటమాధవిని ఎలా హత్య చేశాడు? ఆ రోజు ఏం జరిగిందో పిన్ టు పిన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు వివరించిన ప్రకారం సంక్రాంతి పండుగకు భార్య మాధవి పిల్లల్ని తీసుకొని గురుమూర్తి బంధువుల ఇంటికి వెళ్లాడు. జనవరి పదిహేనో తేదీన పిల్లల్ని బంధువుల ఇంటి వద్దే వదిలేసి భార్య వెంకటమాధవిని తీసుకొని గురుమూర్తి రాత్రి పది గంటల నలభై ఒక్క నిమిషాలకు ఇంటికి చేరుకున్నాడు. పదహారో తేదీన ఉదయం ఎనిమిది గంటలకు భార్యతో గొడవపడ్డాడు. ఘర్షణలో భార్య తలను గోడకేసి కొట్టాడు. కొట్టడంతో కింద పడిపోయిన వెంకటమాధవిని తర్వాత గురుమూర్తి గొంతు నులిమి చంపేశాడు. మృతదేహాన్ని మాయం చేసేందుకు కొత్త పద్ధతులు వాడాడు. ఇంట్లో ఉన్న కత్తితో కాళ్ళు, చేతులు, శరీరం, తల నాలుగు భాగాలుగా కట్ చేశాడు. ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మృతదేహాన్ని ముక్కలు చేశాడు. అనంతరం వాటర్ హీటర్తో నీళ్లు మరిగించి శరీర భాగాలను ఉడకబెట్టాడు. ఆ తర్వాత స్టవ్పై పెట్టి కాల్చాడు. రోకలిబండ తీసుకొని ఆ భాగాలను దంచి పొడిగా మార్చాడు. ఆ పొడిని ప్లాస్టిక్ బకెట్లో నింపి జిల్లెలగూడ చెరువులో పడేశాడు. అనంతరం ఇంటికి వెళ్లి హత్యకు సంబంధించిన ఆనవాళ్లు ఏమీ లేకుండా చేశాడు. అనంతరం బంధువుల ఇంటికి వెళ్లి పిల్లలను తీసుకొచ్చాడు. ఈ కేసులో స్టవ్వు, కత్తి, roller, roller stone, bucket, water heater, room freshener, acid bottle, door mat, scrap bucket, Surf packet, black colour shirt, మృతురాలి dress, రెండు మొబైల్ ఫోన్లు సహా మొత్తం పదహారు వస్తువులను సీజ్ చేశాం. సాధారణంగా గురుమూర్తి మెతక స్వభావి. ఇంత రాక్షసంగా ఎలా మారాడో అని కుటుంబ సభ్యులు, బంధువులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఆర్మీలో పదిహేనేళ్లు పనిచేసిన గురుమూర్తి ఇలా చేయడాన్ని ఎవరూ ఊహించటం లేదు. పైగా భార్య వెంకటమాధవిని ఇంత దారుణంగా చంపిన గురుమూర్తిలో ఎలాంటి పశ్చాత్తాపం లేదు. ఒక మనిషిని ఇంత క్రూరంగా చంపుతారా అని మేమే నివ్వెరపోయాం.
ఇది క్షణికావేశంలో జరిగిన హత్య కాదు. పథకం ప్రకారమే జరిగింది. గురుమూర్తి ఒక క్రూరుడు అని కమిషనర్ సుధీర్ బాబు వివరించారు.
పుట్ట వెంకట మాధవి, ఆ, ఈవిడ నేరస్తుడు గురుమూర్తి యొక్క ఆ, జీవిత భాగస్వామి, ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది. వీళ్ళు జేపీ చెరువు అని చెప్పేసి ఉన్నటువంటి ఆ, విలేజ్లో ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి నేటివ్ ప్లేస్, ఇక్కడ వచ్చి జిల్లెలగూడలో వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఇక్కడ ఆ, ఆ, ఇతను నేరస్తుడు గురుమూర్తి ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఇంతకుముందు ఆర్మీలో పనిచేసి వచ్చాడు. ఫుల్ టైం అతను ఆర్మీలో సర్వ్ చేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా ప్రైవేట్ దాంట్లో కానీ అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ జీవితం సాగిస్తున్నాడు. సడన్ ప్రొవొకేషన్ అని కూడా అనలేము, దీనికి పర్పెట్రేషన్ ఉంది, దానికి ప్లానింగ్ ఉంది. పిల్లల్ని అక్కడే ఉంచేసి వచ్చాడు. ఇతని ఈ విషయంలో గొడవ అకారణంగా గొడవ పెట్టుకొని అతని వైఫ్ మీద దాడి చేయాలనే ఉద్దేశంతో ఎవిడెన్స్ పిల్లలు ఉంటే తెలుస్తుందని చెప్పేసి పిల్లల్ని వాళ్ళ చుట్టాల ఇంట్లోనే పెట్టాడు. పెట్టేసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చి ఆ, భార్య పైన ఆ, ఆ రోజు మార్నింగ్ ఆవిడని కొట్టడం స్టార్ట్ చేశాడు. తీసుకెళ్ళి గోడకు ఆవిడ తలను స్మాష్ చేశాడు, గొట్ట గట్టిగా కొట్టాడు గోడకి. She sustained injuries and then అంటే she fell down. అప్పుడు ఆ, పైన కూర్చొని గొంతు నులిమేసేసి ఆవిడ చంపడం జరిగింది. ఇది ఎలా మనకు తెలిసిందంటే ఈ చెప్పిన ఈ జరిగిన విషయాలన్నీ కూడా తర్వాత తీసుకెళ్ళి నది అక్కడ ఉన్న చెరువులో ఎలా వేశాడు అని అన్నీ కూడా ఈ రోజు వస్తూ వెళ్తున్నాడు కదా, మేము అతను ఎంక్వైరీ ఎగ్జామిన్ చేస్తున్నాం, మళ్ళీ పంపిస్తున్నాం, మళ్ళీ వస్తున్నాడు. ఆ ప్రాసెస్లో ఈరోజు ఉదయం ఆ, వాళ్ళ ఆ, ఈ అమ్మాయి చనిపోయిన వాళ్ళ అమ్మాయి మేనమామకు ఇతను చెప్పాడు జరిగింది ఏంటి ఇట్లా అని చెప్పేసి. అతను ఆవిడ ఆయన ముందు కన్ఫెస్ చేశాడు.